ఈ మెథడ్ మీద ఫస్ట్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. లేకపోతే ఇంకా వేరే మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నా జనరిక్గా మొక్కల గురించి, మొక్కలు పెంచుకునేటప్పుడు వచ్చే సమస్యల గురించి అడగొచ్చు. అవుట్ ఆఫ్ సిలబస్ అనేది ఏదీ లేదు, అన్నీ మాట్లాడుకోవచ్చు. కానీ టైమే ఉండాలి. మన హోస్ట్లు ఏం చెప్తారో ఫాలో అయిపోదాం. సో నేను కూర్చుని సమాధానం చెప్తాను ఇప్పుడు.
మిరప మొక్కలకి ముడత పోతుందండి స్ప్రే చేస్తే.
మైక్ ఇస్తారా ఏమ్మా?
మిరపకి ముడత వస్తుంది కదా, ఆ ముడత స్ప్రే చేస్తే పోతుందా?
ఓకే, పోతుందమ్మా, చెప్తాను, కూర్చోండి. ఓకే, నేను మీ ఎవరి పర్మిషన్ లేకుండా ప్రతి వాళ్ళని, నాకంటే చిన్నవాళ్ళు అయితే చెల్లిగా, నాకంటే కొంచెం పెద్దవాళ్ళు అయితే అక్కగా, మరింత పెద్దవాళ్ళు అయితే అమ్మగా భావిస్తాను. మీ పర్మిషన్ తీసుకోకుండానే మీకు అది ఇబ్బంది కలగదని నేను కోరుకుంటా. సో ఈ సోదరు ఏం అడిగారంటే, మళ్ళా ఎప్పుడైనా అమ్మ అన్నానంటే నా వయసు పెంచేసేవని మాత్రం కొట్టబాకండి దయచేసి, ఏదైనా ఆప్యాయత. ఓకే, సోదరులు కూడా అమ్మనే సంబోధిస్తాం కాబట్టి నాకు ఆ పనిష్మెంట్ ఇవ్వకండి దయచేసి. ఈ సోదరు ఏమడిగారంటే, ఆకుముడత, మిర్చి మొక్కలకి ఎక్కువగా వచ్చేది ఆకుముడత కదా, ఆకుముడత ఈ స్ప్రే చేస్తే పోతుందా అండి అని. యాక్చువల్గా ఆకుముడత ఎందుకు వస్తుంది ఎవరన్నా చెప్పగలరా? మైక్ కావాలమ్మా?
తామర పురుగు వల్లను నల్లి వల్ల వస్తుంది సార్. పై ముడత కింద ముడత వస్తుంది.
రైట్, సో కరెక్ట్ అమ్మా. కొన్ని పెస్ట్లు ఏంటంటే పైన చేరతాయి, అక్కడ ఆకుని పాడు చేయటం వలన ఆకులు పైకి ముడుచుకుంటాయి, కింద చేరి కింద పాడు చేయటం వలన కిందకు ముడుచుకుంటాయి కదా. ఇది మనందరికీ తెలిసింది. కానీ అసలు పెస్ట్ వరకు వెళ్లకుండా కూడా ముడత ముడుచుకుంటుంది ఏంటో తెలుసా? నీడలా ఉందనుకోండి కిందకు ముడుచుకుంటుంది, నాకు ఎక్కువ కావాలి ఎండ అని చెప్పి. మిర్చికి హాట్ వెదర్ కావాలి, ఎక్కువ సూర్యరశ్మి కావాలి. సూర్యరశ్మిలో ఉంచి నీరు సరిపడగా ఇవ్వట్లేదు అనుకోండి, మామూలుగానే కొంచెం తక్కువ తీసుకుంటుంది, కానీ బాగా బెట్ట పెట్టేసామనుకోండి, అప్పుడు నా దగ్గర నీరు లేదు కాబట్టి నేను అంత ఫోటోసింథసిస్ చేయలేను కాబట్టి కొంచెం బెండ్ చేసుకోవాలి. సో పెస్ట్ వచ్చినా జరుగుతుంది, పెస్ట్ రాకపోయినా ఈ పరిస్థితిలో కూడా జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఏం చేస్తారంటే, పెస్ట్ కంటే అంటే కనబడదు కదా పెస్ట్ అక్కడ, ఆ పెస్ట్ ఎప్పుడు వస్తుందో చెప్పనా? ఈవినింగ్ నుంచి 11:30 11 వరకు వస్తుంది.
బ్యాడ్ పెస్ట్ అంటే పురుగులు, చెడు చేసే పురుగులన్నీ కూడా ఈవినింగ్ నుంచి 11:30 వరకు వస్తాయి. ఆ తర్వాత ఉండవు. పగలంతా కనిపించేది మంచి పురుగులే మనం. సో పురుగు మనకు కనిపించదు మనం చూసేటప్పుడు. కాబట్టి ఫస్ట్ మనం సస్పెక్ట్ చేయాల్సింది ఏంటంటే ఎండ సరిపోనుందా, ఏది ఇలాగ ఆకు అయిపోతూ ఉంటే ఎండ సరిపోనుందా, నీడ ఎక్కువ ఉంటుందా. 8 అవర్స్ సన్ కావాలి, ఫుల్ సన్ కావాలి మిర్చికి. లేదు కరెక్ట్గానే ఉంది, ఇలా ముడుచుకుంటుంది అంటే నీరు సరిపోతుందా, ఈ రెండు ముందు చూసుకోవాలి అమ్మా. ఇప్పుడు నిజంగా పురుగు అయితే ఖచ్చితంగా చచ్చిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎల్ఎన్పిని మనం ప్రతి వారానికి ఒకసారి క్రమం తప్పకుండా కొడితే అవి రానే రావు. ముందు అడగండి.
సార్ మీరు
అమ్మా ఓ ఇక్కడ వినపడేసరికి ఇక్కడ ఎవరు ఉన్నారనుకున్నాను. చెప్పమ్మా.
సార్ సాయిల్ అప్లికేషన్లో ఇప్పుడు ఓన్లీ సాయిల్ ఒక్కటే తీసుకొని ఇవన్నీ మన మొక్కకు కావాల్సిన ఎన్పీకేలు, మైక్రోన్యూట్రియంట్స్ అవన్నీ సరిపోతాయా సార్? ఒక పచ్చిమిర్చికి కానీ వంకాయకి కానీ ఏదైనా ఒకటి
అన్నిటికీ సరిపోతాయమ్మా.
సాయిల్ అప్లికేషన్లో మనం ఎటువంటి మాన్యూర్ యూజ్ చేయకుండా ఈ లిక్విడ్స్తో అసలు
ఇది గుడ్ పాయింట్ యాక్చువల్గా.
అనేది.
లేదు లేదు, నేను ఆ పాయింట్ చెప్పడమే మర్చిపోయాను. Thank you, నువ్వు నన్ను రిమైండ్ చేసావు బాగా. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ జ్యూసులు లాంటివి. మనం జ్యూసులు ఒక్కటే తాగి బతుకుతున్నామా? మన గట్కి ఫైబర్ కూడా కావాలి కదా, పీచు పదార్థం కూడా కావాలి కదా, మొక్కకి సాయిల్కి కూడా కావాలి. అంటే కర్బన శాతం ఉండాలి. ఇవి వేయటం వలన సూక్ష్మజీవుల నుంచి కలేబారాల నుంచి వచ్చిన కర్బన శాతం అయితే పెరుగుతుంది, కానీ వాటర్ రిటెన్షన్ కానీ అలాగే ఇంకా కొన్ని న్యూట్రియంట్స్ డ్రై మెటీరియల్లో ఉండే న్యూట్రియంట్స్ కానీ ఇవి కూడా ఉండాలి అంటే మనం కంపోస్ట్ని టాపప్ చేసుకుంటూ ఉంటే, అంటే రెగ్యులర్గా కాదు, వారానికో 10 రోజులకో, అంటే కాసే దశకు వచ్చేసరికి ఆ వాటర్ ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి వాటర్ రిటెన్షన్ పెట్టుకోవడానికి టాపప్ చేసామనుకోండి, అది మల్చింగ్ కింద ఉపయోగపడి దాని మీద నీరు పోసేటప్పుడు కాస్త కాస్త దాని రసాలు కూడా దిగి కొంత సేంద్రియ ఎరువులు తయారయ్యి మొక్కకి బలం వస్తుంది. కాబట్టి మీరు అలా కూడా వేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. కానీ 100% కంపల్సరీ కావాలని ఏం లేదు.
అమ్మా? అయితే మళ్ళీ ఇక్కడ కండిషన్ ఉంది, మీ పాటింగ్ మిక్స్లో సరిగ్గా కలుపుకొని ఉండాలి. మరి పాటింగ్ మిక్స్ ఎలా ఉండాలి? చాలా ఫార్ములాలు విన్నాం కదా, నిజంగా అన్ని ఫార్ములాలు అందరికీ వర్తిస్తాయా? వర్తించవు. ఎందుకంటే మన సాయిల్లో ఏముందో మనకు తెలియదు, అంటే అందరికీ తెలియదు, చెప్పిన వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మీ ఇంట్లో సాయిల్లో ఏముందో నాకు తెలియదు, అందుకని నేను అలా ఫాలో అవ్వద్దు. మీ సాయిల్లో ఏముందో తెలుసుకోండి. శాండీ పార్ట్ ఎక్కువ ఉంది, శాండ్ పార్ట్ ఎక్కువగా ఉందనుకోండి, పర్సంటేజ్ శాండ్ పార్ట్ ఎక్కువ ఉందనుకోండి, ఏం చేయాలి? కర్బన శాతం పెంచాలి, అంటే కంపోస్ట్ ఎక్కువ యాడ్ చేయాలి. అలాగే బంక శాతం ఎక్కువగా ఉందనుకోండి, ఏం చేయాలి? ఇసుక శాతం పెంచాలి. ఏమ్మా కంపోస్ట్ అప్పుడు 3 30 30 30 యాడ్ చేశానండి, నాకు అన్నీ పనిచేస్తున్నాయంటే అదృష్టం, వాళ్ళకి సెట్ అయింది. అది అందరికీ సెట్ అవ్వాలని రూల్ లేదు. నల్లరేగడి నేల, ఎర్ర రేగడి నేల ఇలా ఉంటాయి. నల్లరేగడి నేలలో మీకు కర్బన శాతం బాగుంటుంది, కానీ మినరల్స్ తక్కువ ఉంటాయి. మీరు బ్లాక్ సాయిల్ని తీసుకుని టమోటాలు పండించడం మీకే అర్థమవుతుంది. బ్లాసమ్ అండ్ రాట్ వస్తుంది, అంటే పూత పిండి కాయకి పూత వచ్చిన చోట కింద అనమాట, కాయ కింద నల్ల మచ్చ వచ్చేస్తుంది, అది కుళ్ళుతుంది అనమాట. బ్లాసమ్ అండ్ రాట్ అంటారు. అంటే పూత కాయకు వచ్చిన పూత దగ్గర రాట్ అవుతుంది, అది కాల్షియం లోపం. అది మీకు నల్లరేగడి నేలలో పండించిన టమాటాకి ఎక్కువ ప్రాబ్లం వచ్చేది అది. అందుకని కాల్షియం ఇవ్వాలి మనం. కాల్షియం ఇవ్వాలంటే రకరకాలుగా ఇవ్వచ్చు. వెనిగర్లో ఎగ్షెల్స్ వేసి ఆ లిక్విఫై అయిన కాల్షియం ఇవ్వచ్చు, లేదా మన కొండలు తవ్విన దాంట్లో నామ శుద్ధ ఉంటుంది కదా, ఆ శుద్ధని కూడా మనం నీటిలో కరిగించవచ్చు. సున్నం నత్తగొల్లలోని బట్టి చేసి కాలుస్తారు, కాల్చి మనకు ముగ్గు అమ్ముతారు కదా, ఆ మెటీరియల్. లేదా ఇదివరకు మనకు సున్నం దాంతో తయారు చేశారు, అవి పట్టుకొచ్చి చన్నీటిలో వేసినా సలసలా మరిగి అది సున్నం అవుతుంది. ఆ సున్నం తేట నీళ్ళు కానీ ఇస్తే పనిచేస్తుంది. సో ఇప్పుడు అర్థమైందా, అది సాయిల్ ఇష్యూ కూడా ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి ఏ సాయిల్ వాడుతున్నామో దాన్ని బట్టి కూడా మనం టాప్అప్ కూడా అప్పుడప్పుడు చేసుకోవాలి. పట్టుకోండి.
జామకాయకి పురుగు వస్తుందండి. ఇదివరకు వచ్చేది కాదు, ఇప్పుడు సన్న పురుగు వస్తుంది అనమాట. అది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఇది సన్న పురుగు అంటే మన పాము టైప్లో ఉంటుంది, చిన్నగా, కాయ ఎంతో చక్కగా ఉంటుంది, కుళ్ళిపోతుంది. ఇది ఎక్కువ మన ఏంటది ఇప్పుడు ఇంపోర్టెడ్ మోడల్స్ వచ్చాయి కదమ్మా. తైవాన్ జాముకి ఎక్కువ చూసాం మనం. కొనుక్కున్నప్పుడు కూడా అంతే, కొనుక్కున్నప్పుడు ఎంతో బాగుంటాయి. ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మన్నాడు కోసుకుంటే అందులో పురుగులు కనబడుతూ ఉంటాయి. సో అందరూ ఏమంటారు, ఒక రోజు తిన్నప్పుడు ఉండవు, రెండో రోజు తిన్నప్పుడు ఉంటున్నాయి అంటున్నారు. కానీ ఒక రోజు తిన్నప్పుడు ఉంటాయి, అందులో గుడ్లు ఉంటాయి. ఆ గుడ్లు పొదగబడి పురుగు అవుతాయి. సో ఈ కొన్ని రకాల జామకే ఆ పురుగు బాగా పెస్ట్ ఉంది. మళ్ళా ఎల్ఎన్పిని కంటిన్యూస్గా మనం స్ప్రే చేసుకుంటే ఎవ్రీ వీక్ ఈ పురుగులు కూడా రావు. బేసిక్గా ప్రత్యుత్పత్తి ఏ జీవైనా ఎక్కడ చేస్తుంది? ఆరోగ్యకరమైన ప్లేస్లో చేస్తుంది. మనది ఆరోగ్యకరమైన ప్లేసే, కానీ ఈ అజాడిరక్త ఇండికా ఎప్పుడైతే యాక్టివ్గా ఉందో, అంటే నీమ్ లీఫ్ పెస్టిసైడ్ మనం క్రమం తప్పకుండా 7 రోజులకు ఒకసారి కొడతాము, అవి రావమ్మ. అది కూడా టెస్టెడ్ అండ్ ప్రూవెన్. అమ్మా ఇంకా అమ్మా అక్కడే ఉందా? మైక్ పట్టుకున్న వాళ్ళు బాధ్యత, ఇంకొకరికి మైక్ ఇవ్వడం.
డబ్బాలో
అమ్మా
ఆల్రెడీ తయారైపోయి మగ్గిపోయిన ఆకులు అవన్నీ దాంట్లోనే ఉంచాలంటున్నారు కదండి. మరి ఫ్రెష్ ఆకుల్ని కూడా మన దాంట్లో మళ్ళీ వేయచ్చా? వాటర్ తీసి నొక్కేయచ్చు గట్టిగా.
వేయచ్చమ్మా, వేయచ్చు వేయచ్చు వేయచ్చమ్మా, వేస్తూ ఉండొచ్చు. ఏంటి ద్రావణంలో చెప్తున్నారా మీరు?
కాదండి, ఇప్పుడు
లీఫ్ మోల్డ్ తెచ్చుకున్న తర్వాత
తయారు చేస్తున్నామండి. చేసుకున్నాక నేనేం చేస్తున్నానంటే వాడేసి ఆ వేస్ట్ తీసేస్తున్నానండి. ఇప్పుడు మరి దాంట్లోనే ఈ ఫ్రెష్ మనం తీసిన ఆకులను దాంట్లోనే వేయొచ్చు అంటారా, లేకపోతే వేరే డబ్బాలో వేయాలా?
చెప్తున్నాను. ఆ! లేదు లేదు, ఇంకా జరుగుతుంది. లేట్‌గా 10
క్వశ్చన్ అవుతాను.
బయలుదేరి ఎంత టైం పడుతది విజయవాడ నుంచి?
ఆహాహా. ఇక్కడ ద్రావణం తయారు చేసుకోవడం గురించి మాట్లాడట్లేదు మీరు.
ఆ! కాదండి.
కాదు కాదు
నేను ట్రై చేస్తున్నాను.
ఆ!
కాదండి కాదండి, ఇప్పుడు ఎండుటాకులతోటి మనం ఈ లీఫ్ మోల్డ్ తయారు
నీకు
కాదు, కాదండి,
చేసుకోవడం చెప్పుకున్నాం, దాని గురించి.
గేట్ దగ్గర దిగేసి ఒకసారి సెట్
ఎండుటాకులు కాదు,
పచ్చాకులు
చేసేసి.
పచ్చాకులు మట్టి తయారు చేసుకున్నాము.
ఒక ఎల్జిఎఫ్ తయారు చేసుకునేటప్పుడు
చేసుకున్న తర్వాత వాటర్ తీసి వాడుకుంటున్నామండి.
ఆ! చేస్తా.
వాడుకుని నేనేం చేస్తున్నానంటే ఆ కిందదంతా ఒక 2 టైమ్స్కి ఒకసారి తీసి పారేస్తున్నాను. ఇప్పుడు అదే ఉంచి దాంట్లోనే మళ్ళీ మనం అప్పటికప్పుడు కోసిన ఆకుల్ని మళ్ళీ దాంట్లోనే వేసేయమంటారా, వేరే వేసుకోవాలి?
ఆహా, అసలు ఏది తీయక్కర్లేదండి, మీరు కంటిన్యూగా వేసుకుంటూ ఉండొచ్చండి.
ఓ.
మీరు అనుకుంటారు 2-3 నెలల వరకు ఆగుతుందంటే రోజు మనం యాడ్ చేస్తుంటే అనుకుంటారు కదా, మరి ఎక్స్ట్రాక్షన్ అయిపోతుంది కదా, ఆ వాటర్ కూడా ఇందులో మిక్స్ అయిపోతుంది కదా, అంటే మెటీరియల్ తగ్గిపోతుంది కాబట్టి యాడ్ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొన్నాళ్ళకి ఏంటంటే ఓ 2-3 నెలల తర్వాత ఏంటంటే ఈ ఫైబర్ ఒకటే మిగులుతుంది కాబట్టి మనకు వాల్యూము అది ఆక్యుపై చేస్తుంది కాబట్టి తీసేస్తాం.
అది అది అర్థమైందండి. హ్మ్.
కానీ ఫస్ట్ 2 వీక్స్ వదిలేసి ఏమీ ముట్టుకోకుండా తర్వాత నుంచి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నేను ఈ ఎల్జిఎఫ్కి నేను ఈ యూరియా ఫ్యాక్టరీ అంటాను అనమాట. ఈ ఎల్జిఎఫ్కి ఏది వాడానో తెలుసా? మాకు గార్డెన్ వేస్ట్ బిన్ అని ఉంటుంది అనమాట. ఒక 250-300 లీటర్స్ ఉంటుంది, అది వీల్స్ తోటి ఉంటుంది, వీల్ బిన్ అనమాట. దాన్ని కలెక్ట్ చేయడానికి 50 పౌండ్స్ ఛార్జ్ చేస్తారు మాకు సంవత్సరానికి. అసలు టోటల్గా దాన్ని నేను బయటకు ఇవ్వట్లా, నేను క్యాన్సిల్ చేశాను ఆ సర్వీస్, నాకు వద్దని చెప్పా. దాన్నే నేను ఈ ఫ్యాక్టరీగా వాడుకున్నా. లాన్ మూవింగ్ నుంచి వచ్చింది అన్నీ వేస్తా. అది ఎలా ఉంటుందంటే జస్ట్ ఇలా డోర్లా ఉంటుంది అనమాట. టైట్ కావాలనుకుంటే దాని మీద బరువు పెట్టడమే. సో సింపుల్గా అల్మారా డోర్ ఓపెన్ చేసినట్టుగా, లేకపోతే ఏదో మాసిపోయిన బట్టలకి పూర్వం ఉండేది కదా పెట్టే అలా అలా ఎత్తడం, నేను పీకిన కలిపంతా అందులోనే పడేస్తూ ఉంటాను. సో ఎన్విరాన్మెంట్ని మళ్ళీ సేవ్ చేసినట్టే కదా మనం. అమ్మా,
ఆవు పేడతో ఎలా చేయాలి?
ఆవు పేడతో ఎలా చేయాలి అంటే అంత ఎఫెక్టివ్గా పనిచేయట్లేదమ్మా అది ఆవు పేడతో. ఎందుకో చెప్తా చూడండి. ఆకులతోటి మనం ద్రావణం చేసుకుంటున్నామంటే 100% ఉంది ఆకులు, కానీ పేడ కూడా ఆకులు గడ్డి తిన్నదే కదా. మోర్ దెన్ 70% ఎక్స్ట్రాక్షన్ అయిపోయింది, అది 30% స్టూల్ అది కదా. అందులోంచి తీసుకోవాలి, వాల్యూమ్ పెరిగిపోతుంది. అందుకని మళ్ళీ మనం కష్టపడి ఆవు పేడను సేకరించుకోవాల్సిన అవసరం లేదు. మీకు అర్థమై ఉంటుందంటే ప్రశ్న ఏంటంటే ఆవు పేడతోటి ఎలా చేసుకోవచ్చు యూరియా ద్రావణం అని అడిగింది సోదరి. ఆవు పేడతోటి చేసుకునే అంత అవసరం మనకు లేదు, ఇంకా డైరెక్ట్గా చెట్ల నుంచే డైరెక్ట్గా చేసుకోవచ్చు, ఆకుల నుంచి అంటున్నాను అనమాట. బట్ ఎస్, చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు,
సేమ్ ప్రొసీజర్ అండి, దాన్ని కూడా నీళ్ళు పోయటమే.
అంతే సేమే. ఏ మెటీరియల్ వాడినా కూడా నీకు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలనుకుంటే మూడు వంతులు 3/4 నింపేసుకోవటం, మట్టి అడవి మట్టి అన్నం వేసుకోవటం, నీరు పెట్టుకోవటం, అంతే.
అడవి మట్టి దొరకడమే కొంచెం కష్టం. కష్టం అని అనడానికి లేదు, కొంచెం కష్టం. మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆ పార్క్ వాచ్మెన్ అడగండి.
సార్ మొత్తం తగలేసేస్తున్నారండి, ఉంచట్ల, క్లీన్గా ఊడ్చేస్తున్నారు, తగలేస్తున్నారు.
ఓకే.
అడవికి వెళ్ళాలండి, ఏ కిల్లాలకో కొండలకో వెళ్ళాలి.
చెన్నైలో ఒక సోదరి ఏం చేసి, చెన్నైలో అసలు ఎక్కడన్నా దొరుకుతుంది అంటారా, కానీ సంపాదించుకుంది సంగీతమ్మని మా సోదరి. ఒక రియల్ ఎస్టేట్ ఇల్లులు కట్టరు కదా, ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటారు కదా, వాళ్ళ అది లేఅవుట్ చేసేటప్పుడు మొక్కలేస్తారు. అది ఎవరో ఇంకా వీళ్ళే వెళ్ళరు, ఇంకెవరో వచ్చి ఎందుకు క్లీన్ చేస్తారు, అది అలా పడి ఉంటుంది. 2-3 సంవత్సరాల క్రితం చేసింది అయితే కనుక వెళ్ళండి, మీకు ఈజీగా దొరుకుతుంది.
ఈ ఎండాకు చేస్తే లేట్ అవుతుందండి. ఎండాకు
లేట్ అవుతుంది కదమ్మా. తర్వాత మీరు ఎప్పుడైనా ఈ ఎక్కడికైనా వెళ్తూ ఉంటే కొన్ని చోట్ల రావి చెట్లు, మర్రి చెట్లు అక్కడ ఎవరు క్లీన్ చేయరు, అన్లెస్ అది మన ఏదైనా గుడి ప్రాంగణంలో ఉంటే తప్ప. అక్కడ కూడా దొరుకుతాయి మీకు. మీరేం లేదమ్మా, ఆ ఒక్కసారి ఆ వీడియో ఒక్కసారి చూడండి, మీకు ఎంత ఈజీగా దొరకడం అనుకుంటారు.
నేను అది చెప్తే మేము ఫాలో అవుతాం.
ఏమ్మా
యూట్యూబ్ ఒకసారి పట్టుకుంటే
నేను మీరు ఇప్పుడు ఆ పేజీలో టేబుల్ ఆఫ్ కంటెంట్స్ పేజ్ ఉంది కదమ్మా, అందులో మీకు చూడండి, ఒకటేమో గ్రూప్ కింద ఫస్ట్ దమ్మా, రెండో పేజ్ ఏమో ఒకటేమో వాట్సాప్ గ్రూప్ అయితే రెండోది ప్లేలిస్ట్ అనమాట. అది ఖచ్చితంగా. ఇక మళ్ళీ అన్ని వీడియోలు కూడా చూడక్కర్లేదు, LCNFకి సంబంధించిన ప్లేలిస్ట్. అందులో నేను సేకరించింది ఉంది, సంగీతం విజయ్ అది చెన్నైలో సేకరించిన తను చేసిన వీడియో కూడా ఉంది. తనే చెన్నైలో సంపాదించుకుందంటే మనకు చాలా ఈజీ, మనకి ఇంకా ఎక్కువ పచ్చదనం ఇక్కడ.
పొలాల రోడ్డు మీద వెళ్ళాలి.
<laughs> వెళ్ళక్కర్లేదమ్మా, కారులో కూర్చున్నప్పుడు అలా వెళ్తుంటే ఏ ఆపనండి అంతే. భారతమ్మా అసలు నిన్న మేము 4 ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళాం. నానా అక్కడ ఉన్నది అది కరెక్టే కదా అది అంటుంది. ఇక ఆవిడ అదే ధ్యాసలో ఉంది. ఏమంటే కొంతమందికి చెప్పొచ్చు కదా మనం పలానా చోట తీసుకుంటారు. ఎక్కడ అది? తణుకు మొగల్తూరులో. ఏదమ్మా మొగల్తూరు అనేది?
వేల్పూర్.
వేల్పూర్లో. సో మీకు దొరుకుతుంది అది.
సో మనం ఎలా మాట్లాడుకుంటే ఎంతసేపు అయినా మాట్లాడుకుంటే, నేను ఓపికగానే మాట్లాడతాను, మీరు ఓపికగానే మాట్లాడతారు. కాబట్టి టైం చూసుకోండి. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే సారీ అమ్మా, నేను చూడలేదు.
ఒక చిన్న డౌట్ అండి. ఒక పాట్‌లో మొక్కుంటుందండి.
అమ్మా
దానికి పురుగు ఉండదండి. వాటర్ వేస్తున్నాం, ఎండ సరిపడగా తగులుతోంది. అంతా బావుంటుంది కానీ అది గ్రాడ్యుయల్‌గా డల్ అయిపోతూ కనిపిస్తుందండి. దానికి కారణం ఏంటని మొక్కని పీకి చూస్తే ఆ రూట్స్ దగ్గర ఏవో చిన్న చిన్న పావుల్లాగా కనిపిస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలి?
ఓకే అమ్మా, మీ అనుమానం ఏమో వేరే దాని మీద ఉంది, మీరు అది చెప్పట్లేదు కానీ పురుగుల్లా కనబడుతున్నాయి అంటున్నారు.
ఆ పురుగులు
చాలామంది దాన్ని నెమటోడ్స్ అనుకుంటారు. నెమటోడ్స్ మన కంటికి కనబడవు.
ఇవి కనిపిస్తున్నాయండి.
కనిపిస్తున్నాయంటే వేరుకుళ్ళు పురుగు అమ్మ అది.
అప్పుడు ఏం చేయాలండి అది?
వేరుకుళ్ళు పురుగు వచ్చిన తర్వాత ఏమీ చేయలేము మనం, అది రాకుండా చేయగలం. రాకుండా చేయాలి అంటే మనం రా మెటీరియల్ని మొక్కల దగ్గరకు రానివ్వకూడదు. బయోడైజెస్ట్ అయిన మెటీరియలే రావాలి. మన మట్టిలో ఎప్పుడైనా మనం కిచెన్ వేస్ట్, పళ్ళ వేస్ట్ ఎప్పుడైనా డైరెక్ట్గా కలిపేమనుకోండి అమ్మా, వాటన్నింటినీ అయ్యే పిలుస్తాయి.
పురుగొస్తుంది.
ప్రకృతి ధర్మం అది.
ఇప్పుడు మీరు చెప్పేవన్నీ కూడా స్ప్రే చేయాలని చెప్పారండి. అవి అంటే సాయిల్‌లో కూడా వేయొచ్చా అండి అది?
లేదమ్మా, ఫెర్టిలైజర్స్ సాయిల్ అప్లికేషనే మెయిన్. 1:20లో స్ప్రే కూడా చేసుకోవచ్చు, కానీ మెయిన్గా 1:10లో సాయిల్ అప్లికేషన్. పెస్టిసైడ్స్ అన్నీ కూడా స్ప్రే 1:20. తర్వాత ఈ ఫెర్టిలైజర్స్ ఎప్పుడు కూడా మార్నింగ్ వాటర్ ఇచ్చాడు. నేను ఎప్పుడు కూడా మార్నింగే వాటర్ ఇమ్మంటాను, ఓన్లీ మార్నింగ్. చాలామంది ఏమంటారంటే వాడిపోతున్నాయండి అంటారు. ఈవినింగ్ వాడిపోతుంది, ఏం పర్వాలేదు, అలవాటు అవుతుంది వాటికి కూడా. మీరు రోజు ఇస్తే అంతే, కావాలి తాగుతానంటారు. సాయంత్రం ఇవ్వడం వల్ల పెస్ట్ని మీరు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, రండి బాబు రండి అని చెప్పి. సో సాయంత్రం ఆపేశారంటే సగం పెస్ట్ కూడా వదిలిపోతుంది. ఇదమ్మా. ఇంకొకటి ఏంటంటే అది రాకుండా ఉండాలి అంటే రా మెటీరియల్ రానివ్వకండి. తర్వాత ఈ LCNF ద్రావణాలు వాడితే అది రాదు. అప్పటికీ వచ్చింది అంటే ఒకే ఒక కారణం చెప్తాను, దీనికి కూడా ఇంకో కారణం ఉందండి. ఆ పురుగు పాడు చేయకుండా అది చనిపోతే దాన్ని అవశేషాలని బయోడైజెస్ట్ చేయడానికి వచ్చిన పురుగు కూడా కావచ్చు అది. ఏమండి, ఇది ఎందుకు జరుగుతుందో నేను చెప్తా చూడండి. మనం మొక్క కుండీలో వేసుకున్నాం, నీళ్ళు వేస్తున్నాం, అది ఎంత వెయ్యాలో తెలియకుండా వేసామనుకోండి, అసలు ఎంత వేయాలో ఎలా తెలుసుకోవాలి? ఫస్ట్ మీరు పాటింగ్ మిక్స్ కలిపి కుండీలో వేశారు, మొక్క పెట్టారు. ఫస్ట్ టైం ఎన్ని నీళ్ళు వేస్తున్నారు మీరు? డ్రైన్లో నీళ్లు కిందకు వచ్చే వరకు వేస్తున్నారు కదా, అంటే పూర్తిగా తడిచే వరకు వేస్తున్నారు అమ్మా. అంటే ఎక్కువ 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 పోకుండా ఉండేలాగా కొంచెం ఫస్ట్ కనబడేసరికి ఆపుతారు మీరు. అప్పుడు అది మనం ఫ్రెష్గా వేసింది కాబట్టి మొత్తం తడుస్తుంది, కిందకు పోతారు. కిందకి రాగానే మనం ఆపేస్తాం. తర్వాత తర్వాత ఏం చేస్తామంటే పోసేస్తాం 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 వెళ్ళిపోతాం. ఎంత పోస్తున్నాం అనేది చూడట్లేదు. I bet మీలో 95% గార్డెనర్స్ ఏ మొక్కకి ఎంత వేయాలి అని ఆలోచన చేస్తూ పోయట్లేదని నేను బెట్ వేస్తా. అమ్మ చెప్తాను, 10 లీటర్ల వాల్యూమ్ ఉన్న మట్టి వేసామనుకోండి, అట్లీస్ట్ 1 లీటరు పడుతుంది కదమ్మా ఆ మట్టి తడవాలంటే. ఇదే
కుండీలు బట్టి
దానికి కూడా ఆ కుండీని బట్టి సైజుని బట్టి దానికి కూడా మీరు అసలు నిజంగా తెలుసుకోవాలనుకున్నారనుకోండి, ఖచ్చితంగా కావాలి నాకు అన్నారనుకోండి, మిల్లీ లీటర్స్తో సహా కావాలని మీరు తెలుసుకోవాలనుకున్నారనుకోండి, ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఎలాగో తెలుసా? కుండీ తీయండి బయటికి, వెయ్యండి, ఎంతసేపటికి ఫస్ట్ డ్రాప్ డ్రైన్లో వస్తుందో చూడండి. ఈ వేసినంత కొలవండి, వచ్చిన దాన్ని కొలవండి, దీన్ని ఇందులోంచి ఈ వాల్యూమ్లోంచి తీసేయండి, అదే దానికి కావాల్సి.
మరి నేల మీద వేసిన కుండీ లేకుండా సాయిల్
అమ్మా
నేల మీద వేస్తే
వేస్తే, సాయిల్ వేసేస్తారు మొక్క.
అంటే
నేలలో పాతిన మొక్కని అడుగుతున్నాను.
నేలలో అండి.
నేలలో వేసాం.
నేలలో పాతిన మొక్క మనకి ఇప్పుడు ఎలా అంటే, ఒక వంగ మొక్క ఉందండి, ఎన్ని వేర్లు చూసుకుంటుంది అది? అలా దిగుతుంది అది, పెద్ద లోతుకి వెళ్ళదు కదా. ఆ వేర్లు ఉన్న చుట్టూరు మనం చూసుకుంటే వాల్యూమ్ తెలిసిపోతుంది కదా, అంతే.
ఒక లోటా నీళ్ళు పోస్తే చాలు.
ఇంకా చెప్పాలంటే ఒక కుండి ఒక ట్రేలో నీళ్ళు నిండా వేసి పెట్టామనుకోండి, దానికి కావలసినంత పుంజుకుంటుంది. ఇంకెన్ని నీళ్ళు మిగిలాయో చూసుకుంటే మీకు ఎంత పీల్చుకుందో తెలిసిపోతుంది.
సార్, ఈ బుక్స్ ఒక 2-3 గ్రూప్స్ వాళ్ళు వచ్చారు.
రకరకాల టెస్టులు
ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క బుక్ మీ చేతితో ఇస్తే వాళ్ళు సర్క్యులేట్ చేస్తారు.
అమ్మా. ఓకే, అందరికీ ఛాన్స్ రాలేదని ఏం ఫీల్ అవ్వద్దు. ఎప్పుడైనా నాకు మీరు క్వశ్చన్స్ పంపించి నేను సమాధానం చెప్తాను. ఇక మరి తదుపరి కార్యక్రమం చేద్దాం.
అవేమన్నా.
పాడేయకుండా ఎల్బిఎఫ్లో కలిపి
క్వశ్చన్
క్వశ్చన్ కూడా జోక్ చేశాను.
బాగుంది అక్కడే బాగా అమలు చేసేది.
సార్, మీ వీడియోస్ అన్ని మేము.
సరే.